పహల్గాం సంఘటనల తర్వాత చాలా పెద్ద ఎత్తున భారతదేశంలో ఈ ఉగ్రవాదుల దాడిని ఖండిస్తూ సంఘీభావం తెలుపుతూ అనేక క్యాండిల్ ర్యాలీలు జరుగుతున్నాయి. ఈట్కా జవాబ్ పత్తర్ సే దేతా అని చెప్పి ప్రజలందరూ నినదిస్తున్నారు. దానికంటే ఎక్కువ మరి నాయకులు కూడా, రాజకీయ నాయకులు కూడా నినదిస్తున్నారు. ఒక రకంగా చెప్పాలంటే ప్రధానమంత్రి మోడీ బీహారు ఏ ఒక రకంగా ఎన్నికల సభ అనొచ్చు, అక్కడ మాట్లాడుతూ వేలెత్తి చూపుతూ మిమ్మల్ని భరతం పడతాం, ఊరుకొని విడిచిపెట్టేది ఎవరిని విడిచిపెట్టలేదు అన్నారు. అమిత్ షా గారి నాయకులు అందరూ అది మాట్లాడుతున్నారు. ఒక రకంగా చెప్పాలంటే ప్రతిపక్షాలు కూడా చాలా సంయమనం పాటించి ప్రభుత్వం ఏ చర్య తీసుకుంటే దానికి మేము కట్టుబాటు అన్నారు. అంటే బ్లాంకెట్ చెక్ ఇచ్చేశారు, బ్లాంక్ చెక్ బ్లాంకెట్ స్టేట్మెంట్ ఇచ్చారు, రెండు కూడా బ్లాంక్ చెక్ బ్లాంకెట్ స్టేట్మెంట్ ఇచ్చారు. ఈ మంచి పరిస్థితిని నా ఉద్దేశం ఏంటంటే ప్రభుత్వం చెడగొట్టుకుంటుందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే నిజంగానే దౌత్యపరమంగా ఒంటరి చేయాలి పాకిస్తాన్, రకరకాలుగా ఉంది. పాకిస్తాన్ కూడా చాలా పెట్టరేగిపోయి మాట్లాడుతుంది. అంతా ఒక ఎత్తు అయితే ఎన్కౌంటర్ చేసి వాళ్ళని చంపడం కూడా పెద్ద తప్పు కాదనుకుంటే, ఏదైతే తీవ్రవాదుల ఇళ్లను పేల్చేస్తున్నారు ఇప్పుడు, అది ప్రధానమైన సమస్య అంటున్నారు. తీవ్రవాదుల ఇళ్లను పేల్చివేయడమా, లేకపోతే అంటే వాళ్ళకు వాళ్ళు విధ్వంసం చేస్తే మనం విధ్వంసం చేద్దామా, ఇళ్లను రక్షించమని ఇళ్లను వాళ్ళకి అప్పచెప్పని అంటలేదు నేను సురక్షితంగా. ఆ తీవ్రవాదులకు సంబంధించిన ఇళ్లను మీరు ప్రభుత్వం స్వాధీనం చేసుకోండి, చేసుకొని దానిలో ఉన్న దుర్మార్గాన్ని ఎంటగట్టండి. అందులో బాంబులు ఉంటే బాంబులు చూపించండి వీడియోల ద్వారా, అందులో మారణాయుధాలు ఉంటే మారణాయుధాలు మారణాయుధాలు చూపెట్టి ప్రపంచానికి ఇగో తీవ్రవాదులు ఇట్లా షెల్టర్ తీసుకుంటున్నారు, ఈ రకంగా చేస్తున్నారు అని ఎండగట్టడానికి, అంతర్జాతీయంగా తీవ్రవాదులు ఎండగట్టడానికి మనం దాన్ని ఒక సాక్ష్యంగా ఉపయోగించుకోవాల్సిన దాన్ని ధ్వంసం చేసి పేల్చివేసి, ఉగ్రవాదులు ఏ చర్య చేస్తున్నారు ప్రభుత్వం కూడా అదే చర్య చేస్తూ ఈ రకంగా దీన్ని నాశనం, దాన్ని పేల్చివేయడం అనేది సరైనది కాదంటున్నాను నేను. ఇదొకటే కాదు, వామపక్ష తీవ్రవాదమైన మత తీవ్రమైన తప్పును తప్పే అంటాము, తప్పుకు తప్పు ఒప్పు ఎప్పుడు కాదు. తీవ్రవాదులు తప్పులు చేస్తున్నారు, మనం కూడా అదే పని చేద్దామా, బుల్డోజర్ రాజకీయాలు నడిపిద్దామా? ఉత్తరప్రదేశ్లో కదా బుల్డోజర్ రాజకీయాలు చేసి నేరస్తుల ఇళ్లను కూల్చివేస్తున్నాం అంటే ఘనంగా చెప్తే, నేరస్తులు చేసిన పని మీరే చేస్తే ఎట్లా, నేరస్తులు అదే పని చేస్తారు. ఇది మధ్యయుగాల ఫాసిజానికి ఒక మచ్చుతునక నేను అంటున్నాను. మధ్య మధ్యయుగాలు ఏంది మనకు మన రాజకీయాలలో జనరల్గా ఈ మధ్యయుగ రాజకీయాలు ఇప్పుడు కూడా నడుస్తుంటాయి. చాలా వరకు ప్రత్యర్థులను దెబ్బతీయాలంటే, వాళ్ళ ఆర్థిక మూలాలు దెబ్బతీయాలంటే, ముఖ్యంగా వ్యవసాయదారులు అయితే ఈ ఫ్యాక్షన్ రాజకీయాలు ముఖ్యంగా రాయలసీమలో, ఆంధ్రాలో జరిగేది చాలా వరకు అట్లే. ఏమైందంటే వాళ్ళు అరటి తోటలు నరికేస్తుంటారు, ఏది ప్రత్యర్థి అరటి తోటలు. పాపం అంతా పంట చేతికి వచ్చే ముందు అరటి తోట మొత్తం నాశనం అయిపోతాయి. కొబ్బరి పెద్ద అంటే ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళు సాకిన కొబ్బరి చెట్లు నరికేస్తారు రాత్రి రాత్రి.
లేకపోతే ఏదైనా పైరును తగలబెడతారు. అంటే వరి పైరు మంచిగా వచ్చి రేపో ఎల్లుండి కొద్దాం అనుకున్న వరి పైరు వరి పైరు తగలబెడతారు. వరి పైరు అంటే ఒకటే ఆ సంవత్సరానికి. ఇట్లా నేనేమంటున్నానంటే మామిడి చెట్లు నరికేస్తారు, చాలా రోజులు పెట్టి మామిడి చెట్లు నరికేస్తారు. ఇట్లా మధ్యయుగాల్లో చేసిన దాన్ని లాగానే ఇప్పుడు కూడా కొన్ని ఫ్యాక్షన్ రాజకీయాలు జరుగుతుంటాయి. కానీ ప్రభుత్వము తీవ్రవాదులు తీవ్రవాదులు దొంగలు, మంచోళ్ళు కాదు, సరైనది కాదు. వాళ్ళ ఆస్తులను ధ్వంసం చేయడమా లేకపోతే ఆస్తులను స్వాధీనం చేసుకోవడమా కావాలి. నిజంగానే ధ్వంసం చేసే క్రమం చేసుకుంటే ఎవరు ధ్వంసం చేయాలి? ధ్వంసం అనేది సరైనది కాదు. కానీ వాళ్ళ అవినీతి పరులు చూస్తున్నారు. మనకు కాళేశ్వరం ప్రాజెక్టులో చాలామంది ఇంజనీర్లు పెద్ద ఎత్తున సంపాదించుకున్నారని మొన్నదాకా ఆరోపించిన ఇప్పుడు రుజువులు కూడా దొరుకుతున్నాయి. ఎటువంటి రుజువులు దొరుకుతున్నాయి? హరిరామ్ అని ఒక ఆయన తన ఇళ్ల మీద దాడి చేస్తే గజ్వేల్లో మూడు లాకర్లు, అట్లాగే ముప్పై ఎకరాల భూమి గజ్వేల్లో ఉన్నదని, కొండపోచమ్మ సాగర్ పక్కనే వంద ఎకరాల భూమి మరుకు మండలంలో ఉందని తేలుతుంది. ఇటువంటి వాళ్ళు ఆర్థిక తీవ్రవాదులు కాదా? మనం చాలామంది అదాని అంబానీ గురించి మాట్లాడుకున్నాం, కార్పొరేట్ దాని గురించి మాట్లాడుతున్నాం. ప్రభుత్వ అధికారుల్లో తమకు ఆదాయానికి మించిన ఆస్తులున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు? ఇవాళ నక్సలైట్ల పోరాటం దేనికోసం జరుగుతున్నది? వాళ్ళు ఎట్లా బాధపడుతున్నారు? వాళ్ళ ఆస్తులు ఏమీ లేకుండా పెళ్ళా పిల్లలు విడిచిపెట్టి వాళ్ళు ఆడు చేస్తే కర్రెగుట్టలు ఏమో మీదికి బాంబింగ్ చేస్తుంటారు వాళ్ళని చంపడానికి. ఎలుకల్లాగా అంటే కలుగుల్లో దాక్కునే ఎలుకలకు పొగబెట్టినట్టు చుట్టూ మోహరించి వేల సైన్యం వేల మంది సైన్యం రాష్ట్ర ప్రభుత్వానికి కూడా తెలవకుండా వాళ్ళ మీద అవి వేస్తుంటారు, బాంబులు వేస్తుంటారు, మీదికెళ్ళి బాంబులు వేస్తుంటారు. కలుగులో దాక్కున్న వాళ్ళు కూడా బయటకు రావాలని తీవ్రవాదుల మీద అదే చేస్తున్నారు. నేనేమంటున్నాను, తీవ్రవాదాన్ని సహించేది లేదు, కానీ అదే పని ఒక అవినీతి అధికారి మీద ఏం చేయలేకపోతున్నారు? ప్రజాస్వామ్యం కదా మరి. అందుకనే ఇది కాదు. అట్లాగే అవినీతి రాజకీయ నాయకుల మీద ఎందుకు చేయలేకపోతున్నారు? ఇవాళ ఆర్థిక అసమానతలు పెంచి పోషించి పేదరికంలో ప్రజలు ఇంకా పేదరికంలో నెట్టి వాళ్ళు మాత్రం ఆగర్భ శ్రీమంతులుగా ఎదిగి అడ్డగోలు ఆస్తులు సంపాదించుకొని ఎంజాయ్ చేస్తుంటే దానికి వ్యతిరేకంగా తిరగబడుతున్న మావోయిస్టులను చంపేస్తామంటారు. వాళ్ళు పందా కరెక్ట్ కాదు, ఏది వ్యక్తి నిర్మూలన కరెక్ట్ కాదు. కానీ వ్యక్తి నిర్మూలన చేస్తున్న వాళ్ళను మరి ఇక్కడ దుర్మార్గమైన వ్యక్తి నిర్మూలన చేస్తున్నారు, వ్యవస్థ నిర్మూలన చేస్తున్నారు, వ్యవస్థ నాశనం చేస్తున్నారు ఈ అధికారులు కానీ రాజకీయ నాయకులు కానీ. వీళ్ళకి శిక్షలు లేవు. దీనికి పోటీ అంటలేను నేను. అట్లాగే జమ్మూ కాశ్మీర్లో జరుగుతున్న మారణ హోమానికి మూలకారకుండి ఎవ్వడు అంటే మూలకారకుండి వాడు పట్టుకోకుండా వీళ్ళ ఆస్తులు ధ్వంసం చేసి వాళ్ళ వాళ్ళ కుటుంబాలను నేలపాలు చేసి కుటుంబాలను బజారు పాలు చేసిన దానికన్నా అప్పుడు ఏమవుతుంది, తీవ్రవాదానికి ఆ కుటుంబం కూడా బలైనప్పుడు ఈ కుటు ఈ కుటుంబ పరంగా వీళ్ళు ఎట్లా వ్యతిరేకమవుతారో మరి ఆ తీవ్రవాదుల కుటుంబాల్లో ఉన్న వాళ్ళు కూడా ప్రభుత్వం వ్యతిరేకంగా తయారవుతారు కదా. దీన్ని గమనించాలి కదా. అందుకనే ఏదైనా సరే బుల్డోజు రాజకీయాలు కరెక్ట్గా ఉత్తరప్రదేశ్లో నేరస్తుల ఇళ్ళ కూల్చివేయడం కానీ, ఇవాళ జమ్మూ కాశ్మీర్లో జరుగుతున్న మారణహోమం కానీ, దానికి ప్రతిగా తీవ్రవాదుల ఇళ్లను పేల్చివేయడం కానీ, కూల్చివేయడం కూడా, పేల్చివేయడం కూడా ఇది మానవ హక్కుల ఉల్లంఘన కిందికి వస్తుంది, సరైనది కాదు. వాళ్ళను జనజీవన స్రవంతిలో కలపాలి, లేదనుకుంటే వాళ్ళని వ్యక్తిగతంగా చంపితే చంపేయచ్చు, వాడు కూడా తుపాకీ పట్టుకున్నాడు కానీ ఎన్కౌంటర్లో చచ్చిపోతాడు. కానీ వాళ్ళ ఆస్తులను స్వాధీనం చేసుకునే బదులు ఇవాళ ఈ పని చేస్తున్నారు. అట్లాగే దేశంలో అసమానతలు పెరగడానికి కారణమైన రాజకీయ నాయకుల ఆస్తులు, ఎవరైతే అవినీతి పరులైన అధికారులు ఉన్నారో, ఆదాయానికి మించిన ఆస్తులున్న అధికారులు ఉన్నారో వాళ్ళందరినీ ప్రజల ముందు నిలబెట్టాలి. వాళ్ళందరి ఆస్తులు ఖచ్చితంగా ప్రభుత్వాలు స్వాధీనం చేసుకోవాలి. అప్పుడు కూడా వాళ్ళ ఇళ్లను పేల్చేయమంటలేను. ఆర్థిక ఉగ్రవాదం చేస్తున్న ఏదైతే రాజకీయ నాయకులు అధికారులు ఉన్నారో వాళ్ళ ఇళ్లను పేల్చివేయమంటలే నేను. వాళ్ళ ఇళ్లను స్వాధీనం చేసుకోవాలి, వాళ్ళ ఆస్తులను స్వాధీనం చేసుకోవాలి, వాళ్ళ భార్య పిల్లలు రోడ్డు మీద నిలబడాలి. అట్లానే రోడ్డు భార్య పిల్లల్ని అన్యాయం చేయమంటలేను నేను. భార్యా పిల్లలు కూడా ఈ అక్రమ సంపాదన, ఈ పాప సొమ్ము మేము తిన్నాం కదా, దీన్ని మేము ఖచ్చితంగా దీన్ని వ్యతిరేకించాలి. తెచ్చినాడే ఆనాడే భర్త అవినీతి సొమ్ము ఇంటికి తెచ్చినాడే మేము వ్యతిరేకించాల్సి ఉండే అని బాధపడాలి. అంత దానికోసం అంటున్నాను, పశ్చాత్తాప దానికోసం. అందుకనే ఇవాళ జమ్మూ కాశ్మీర్లో ఇళ్ళ పేల్చి పేల్చివేతను కానీ, కర్రెగట్ట గుట్టలో పైనుంచి బాంబింగ్ చేస్తూ మనుషులను అక్రమంగా చంపుతున్న విషయం కానీ, వాళ్ళు తప్పు అంతా తప్పైతే వాళ్ళని అరెస్ట్ చేయండి, కోర్టులో నిరూపించండి. దాంతోపాటు ఇవాళ అవినీతి నిరోధానికి పనిచేయాల్సిన ప్రభుత్వాలే అవినీతి పాలై అవినీతి వేల కోట్ల రూపాయలు అవినీతి చేసే రాజకీయ నాయకులను అధికారులను శిక్షించడానికి ఈ చట్టం కోరలు సరిపోతలేవా అని అడుగుతూ, ఎప్పుడైనా సరే ఏ తీవ్రవాదమైన దాన్ని వ్యతిరేకించాలి. ఆ తీవ్రవాదుల ఆస్తుల ధ్వంసాన్ని సరైన విధంగా చూసి కరెక్ట్ కాదనాలి. దాంతోపాటు ఇవాళ ఈ విధ్వంసానికి కారణమైన కారణమవుతున్న రాజకీయ నాయకులు, ప్రభుత్వంలో ఉన్న పెద్దలు, అధికారులు వీళ్ళందరి దోపిడీని ప్రజల ముందు నిలబెట్టే క్రమం రావాల్సిన అవసరం ఉంది. దానికి రకరకాల పద్ధతులు ఉన్నాయి. రాజ్యాంగం ప్రకారం, చట్టం ప్రకారమే వాళ్ళ మీద చర్యలు తీసుకుంటే ఇవాళ సగం మంది అధికారులు ఇళ్లలో కూర్చోవాల్సి వస్తుంది, వాళ్ళు సస్పెండ్ కావాల్సి వస్తుంది. నూటికి తొంభై మంది రాజకీయ నాయకులు వాళ్ళ ఇళ్లలో కూర్చోవాల్సి వస్తుంది. రాజకీయానికి పనికిరారు. విజ్ఞప్తి చేస్తూ ముగిస్తున్నాను.